ఉందో ఈ లో ఏదైతుందో ఇది ఉమ్మడి ఆస్తి ఉమ్మడి హక్కు రెండు రాష్ట్రాలకు సంబంధించిన వాడి పరిశ్రమ సంస్థలకు సంబంధించిన ఉమ్మడి హక్కు వీటి మీద జిల్లా యూనియన్లకు స్వయం ప్రతిపత్తి పొందిన జిల్లా యూనియన్లకు ఈ బ్రాండ్ గాని ఈ పేరు గాని వాడి అర్హత కానీ హక్కు గాని ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ తెలంగాణ రాష్ట్రం గాని ఇవ్వలేదు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఇదే ఫ్యాక్టరీ కన్ఫర్మ్ చేస్తూ వాళ్ళు కూడా తెలంగాణ ఫెడరేషన్ కి ఒక క్లారిఫికేషన్ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది ఈ లెటర్ కూడా మీ అందరికి కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాము దీంతో క్లియర్ గా రాసింది ఎక్కడ కూడా నెల్లూరు యూనియన్ గాని కర్నూలు యూనియన్ గాని కృష్ణ యూనియన్ గాని మ్యాక్స్ రెడ్డి కింద ఉన్నటువంటి ఏ యూనియన్ కూడా విజయ పేరుని గానీ విజయా బ్రాండ్ కానీ వాడేదానికి అర్హత గానీ ఆ అప్పులు గాని మేము ఎవరికి కూడా ఇవ్వలేదు అని చెప్పేసి చెప్పేసి ఏపీ ఫెడరేషన్ కూడా లిఖిత పూర్వకంగా మనకు ఒక ఉత్తరం రిలీజ్ చేసింది ఈ ఉత్తరం కూడా మీ అందరూ కూడా కాపీ ఇస్తాం ఆయన సరే గడిచిన రెండు సంవత్సరాలుగా వివిధ జిల్లా యూనియన్లు కర్నూలు యూనియన్ గాని నెల్లూరు యూనియన్ గాని కృష్ణా యూనియన్ గాని మదర్ నార్మల్ యూనియన్ గాని తెలంగాణ రాష్ట్రంలో అనేక ప్రైవేట్ డేరీల ద్వారా వాళ్ళు ఇక్కడ కనీసం తయారు చేసిన మన పాడి రైతాంగానికి సంబంధించిన పాలు కొన క్రయ విక్రకాలు జరిపిన డైరెక్టరీగా జరిపిన ఒక ఉంది కానీ అట్లాంటివి కూడా ఏది చేయకుండా పూర్తిగా ప్రైవేట్ డైరీల ఆందోళనలో వీళ్ళ బ్రాండింగ్ ని ఉపయోగించుకుంటూ అసలు బ్రాండింగ్ కి సంబంధించిన ఉపయోగించుకునే హక్కులే ఏ విధమైన కూడా చూడలేదు అయినా కూడా సరే పూర్తిగా చట్ట వ్యతిరేకంగా అక్రమంగా అనైతికంగా ఇప్పుడు చూడండి సేమ్ లాఫింగ్ కౌ నేను ఏ విధమైన హక్కులు ఇవ్వకపోయినా లాఫింగ్ క్లౌర్ సింబల్ ఉన్నారు విజయ క్రౌండ్ లోగ్ అని వాడుతా ఉన్నారు వెనకాల మీరు ప్యాకెట్ ని ఇక్కడ విజయ తెలంగాణ అని ఉండదు ఇది కుట్టి విజయ అని రాసుకుంటారు వెనకాల మీరు ప్యాకెట్ ని తిప్పి చూసుకున్నట్టయితే మ్యానుఫాక్చర్డ్ బై అభయ ఆగ్రో ఫార్మ్స్ అది ఎవరు ఏంటి అనేది మనకు తెలియదు మళ్ళీ ఇంకొక మ్యానుఫ్యాక్చర్ అదే ప్యాకెట్ మీద మ్యానుఫాక్చర్డ్ బై అర్వయర్స్ నేచర్ ప్రొడక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఇది ఏంటి అనేది ఎవరికి అర్థం కాదు అయినా కూడా సరే పాలను అసలు ఏ విధమైన అర్హత లేకుండా హక్కు లేకుండా కూడా విద్యార్థుల మీద బయట విక్రయం చేస్తా ఉన్నారు మరి ఈ ప్రైవేట్ డైరీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు నాణ్యతాపరమైన ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా స్వచ్ఛమైన పాలు కొంటున్నారా లేదా అనేది ఎవరికి తెలుసు ఎవరికి కూడా తెలియదు మన సంస్థ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే సంస్థ కాబట్టి మనం రైతుల సంక్షేమం గురించి పనిచేస్తా ఉన్నాం రైతులకు మంచి